వివేకా హత్య కేసులో ఇష్టానుసారం ఆరోపణలు మానుకోవాలి. విజ్ఞత విచక్షణ లేకుండా షర్మిలమ్మ నోరు పారేసుకుంటున్నావని ప్రజలు తిరగబడే రోజు త్వరలోనే వస్తుంది, జాగ్రత్త. ఆకాశాన ఉమ్మివేస్తే అది తిరిగి వచ్చి మన మొహాన పడుతోందన్న వాస్తవాన్ని గ్రహించాలని డిప్యూటీ సీఎం అంజాద్ బాషా అన్నారు. శనివారం ఈ సందర్భంగా తన సొంత కార్యాలయంలో మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ విషయంలో పీసీసీ అధ్యక్షురాలు షర్మిల ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఇష్టానుసారంగా C M Y S Jaganmohan Reddy, Kadapa M P Y S Avinash రెడ్డిపై చేస్తున్న ఆరోపణలను ప్రజలు హర్షించలేదన్న నగ్న సత్యాన్ని గ్రహించాలి. జగనన్న చెల్లిగా గతంలో కడప ప్రజానీకం నుంచి లభించిన ఆదరణ పీసీసీ అధ్యక్షురాలిగా షర్మిలకు లభిస్తున్న ప్రజాదరణను గుర్తించాలి. కడపలో Masapeta, Devuni Kadapa, Apsara circle, Ambedkar circle, I T I circle జనం లేక అసలు మాట్లాడకుండానే వెళ్లాల్సిన దుస్థితి ఏర్పడింది. నీ పరిస్థితి చూస్తుంటే మాకే బాధేస్తుంది. ఎందుకు ఇంతగా దిగజారిపోయి ప్రవర్తించాలి? అసూయ తగ్గించుకుని మనిషిగా వ్యవహరించవచ్చు కదా. జగనన్న చెల్లెలు వస్తుందంటే కడప ప్రజలు బ్రహ్మరథం పట్టేవారు. శత్రువు కంటే హీనంగా వ్యాఖ్యలు, ఆరోపణలు చేస్తుంటే ప్రజలు అసహ్యించుకుంటున్నారు. ఏమమ్మా అభివృద్ధి చేయలేదా? కడప రహదారులు వెంబడి తిరుగుతున్నావు, అభివృద్ధి కనిపించలేదా? జిల్లా ప్రజలకు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి, మానసిక రోగుల వైద్యశాల, క్యాన్సర్ హాస్పిటల్, పుష్పగిరి కంటి ఆసుపత్రి, ఎల్వి ప్రసాద్ కంటి ఆసుపత్రి నిర్మించిందెవరు? మా అన్న వైఎస్ హయాంలోనే పూర్తి చేశాం. పులివెందులలో మెడికల్ కళాశాలకు ఫౌండేషన్ వేసి ప్రారంభించింది కూడా మా జగనన్నే. కళ్ళుండి కనిపించని కబోదిలా మాట్లాడుతున్నావు ఎందుకమ్మా? కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డిని ఆడిపోసుకుంటున్నావు. ఆయన ఎలాంటి వ్యక్తి అన్నది నీకు తెలియదా? సౌమ్యుడు, నిగర్వి, స్నేహశీలి, ఇవన్నీ నేను చెప్పడం కాదు, జిల్లాలో ఎవరిని అడిగినా అదే చెప్తారు. అలాంటి వ్యక్తిపై ఇష్టానుసారం అభాండాలు వేస్తున్నావు. కాస్త మనసు, మానవత్వం ఉన్న వాళ్ళు ఎవరైనా మీలాగా వ్యక్తిత్వం దెబ్బతీయరమ్మా. కనీస విజ్ఞత, విచక్షణ లేకుండా ఆరోపణలు చేస్తున్నావు. మీ శైలిని ప్రజలెవరూ హర్షించరు. మీరు కడుపు మంటతో శత్రువుల్లో చేతులు కలిపారని జనమంతా నమ్ముతున్నారు. తల్లి వైఎస్ వివేకానందరెడ్డిని ఎమ్మెల్సీ ఎన్నికల్లో అనైతికంగా ఓడించిన బీటెక్ రవీంద్రారెడ్డి, ఆది నారాయణ రెడ్డిలతో మరే చేతులు కలిపింది. నిస్సిగ్గుగా అంతా ఒకే వేదికపైకి చేరారు. రాష్ట్రాన్ని నిలువునా చీల్చింది Congress party. Doctor Y S Rajasekhar Reddy పేరు ఎఫ్ఐఆర్లో చేర్చింది కాంగ్రెస్ పార్టీ. పదహారు మాసాలు మామి అన్నను జైల్లో పెట్టింది కాంగ్రెస్ పార్టీ. ఇవన్నీ మర్చిపోయి సిగ్గు ఎగ్గు లేకుండా కాంగ్రెస్కు ఓట్లు వేయమని ఎలా అడుగుతున్నారు? రాజన్న బిడ్డగా, జగనన్న చెల్లిగా ఆదరించి నెత్తిన పెట్టుకున్న జిల్లా ప్రజలు మీ ప్రవర్తన ఆధారంగా తిరగబడే రోజు దగ్గరలోనే ఉంది. ఇప్పటికే ప్రజలు చీదరించుకుంటున్నారు. కడుపు మంట, అసూయ తగ్గించుకుని ప్రజా అభిప్రాయానికి అనుగుణంగా అడుగులు వేయండి. కనీస గౌరవమైనా దక్కుతోందన్నారు. ఈ కార్యక్రమంలో నగర అధ్యక్షులు సుబ్బారెడ్డి, సుభాన్ పాషా, రాయల్ బాబు, రమేష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నమస్కారాలు.
మరి పిసిసి అధ్యక్షురాలు షర్మిలమ్మ గారు నిన్నటి నుంచి మరి వైఎస్ఆర్ జిల్లాలో పర్యటించడం జరుగుతుంది. మరి ఈనాడు కూడా కడప నియోజకవర్గంలో కూడా మరి ఆమె పర్యటించడం జరిగింది. ఒక్కసారి షర్మిలమ్మ గారు ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకు చెప్తున్నానంటే ఈ రాష్ట్ర ప్రజలు కూడా గమనించాల్సిన అవసరం ఉంది. జగనన్న చెల్లిగా వచ్చినప్పుడు ఈ జిల్లా ప్రజలు, ఈ రాష్ట్ర ప్రజలు ఏ విధంగా ఆమెకు బ్రహ్మరథం పట్టారో, మరి ఈరోజు పిసిసి అధ్యక్షురాలుగా రాష్ట్ర పర్యటన చేసినప్పుడు, మరీ ముఖ్యంగా వైఎస్ఆర్ జిల్లాలో పర్యటిస్తున్నప్పుడు మరి ఈ జిల్లా ప్రజలు ఏ విధంగా ఆయనకు ఆమెకు స్వాగతం పలుకుతున్నారో ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి కూడా షర్మిలమ్మ గారిని నేను కోరుతున్నాను. మరి ఈ సందర్భంగా కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసుకొని మరి వైఎస్ అవినాష్ రెడ్డి గారిని టార్గెట్ చేసి మరి మాట్లాడడం అనేది ఎంతవరకు సమంజసమో ఒక్కసారి మరొక్కసారి ఆమె ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి ఈ మీడియా ముఖంగా మరి షర్మిలమ్మ గారికి నేను అడగదలుచుకున్నాను. మరి షర్మిలమ్మ గారు తెలంగాణలో ఎందుకు వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ ఏర్పాటు చేశారో, మరి ఆనాడు ఆ పార్టీ స్థాపించిన తర్వాత మరి ఏ విధంగా ఆమె మా రాష్ట్ర ప్రజలకు సంబోధిస్తూ మరి మాట్లాడడం జరిగిందో మనందరికీ కూడా తెలిసిన విషయమే. మరి తెలంగాణ రాష్ట్రంలో రాజన్న రాజ్యం తీసుకొస్తాను, మరి ఏదైతే ఈ కాంగ్రెసు మరి టీఆర్ఎస్ పార్టీలు మరి రాష్ట్ర ప్రజల్ని మోసం చేస్తున్నాయి, మరీ ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీని మరి ఏ రకంగా మరి షర్మిల గారు మరి ఆ రోజు దుయ్యబట్టారో మనందరికీ కూడా తెలిసిన విషయమే. మరి ఆనాడు రాజశేఖర రెడ్డి గారిని, మరి నా తండ్రి గారిని ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ అవమానపరిచిందో అని చెప్పి కూడా మరి ఆనాడు షర్మిలమ్మ గారు మాట్లాడిన పరిస్థితి మనందరికీ కూడా తెలిసిన విషయం. మరి ఈ సందర్భంగా ఒకటే, ఆ మహానేత దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, మరి ఆయన బిడ్డ ఆమె బిడ్డ ఆయన బిడ్డగా మేము కూడా ఆమెకు గౌరవిస్తున్నాం. నిజంగా ఆనాడు కూడా మేము చాలా సంతోషపడ్డాము. మరి తెలంగాణలో రాజన్న రాజ్యం తీసుకొస్తానని చెప్పి ఒక సాహసోపేతమైన నిర్ణయాన్ని తీసుకొని మరి అక్కడ రాజశేఖర రెడ్డి గారి పేరుతో పార్టీ స్థాపిస్తూ మరి ఖచ్చితంగా రాబో రోజుల్లో రాజన్న రాజ్యాన్ని తీసుకొస్తాదని చెప్పి మేము కూడా స్వాగతించడం జరిగింది. మరి ఆ రోజు ఆమె మాట్లాడిన మాటలు కూడా, నేను ఇక్కడే పెళ్లి చేసుకున్నాను, నేను తెలంగాణ బిడ్డను, మరి ఈ ప్రాంతానికి అన్యాయం చేస్తున్నారు, మరి ఆనాడు కాంగ్రెస్ పార్టీ అన్యాయం చేసింది, మరి ఈనాడు టీఆర్ఎస్ అన్యాయం చేస్తుంది, ఖచ్చితంగా రాబో రోజుల్లో మరి రాజన్న రాజ్యాన్ని తీసుకొస్తానని చెప్పి ఆ రోజు మరి అక్కడి ప్రజల్ని నమ్మబలికి, మరి అక్కడ ఎంతోమంది నాయకులను నమ్మబలికి మరి ఏ విధంగా అక్కడ నాయకులను ముంచిందో కూడా మనం అందరం కూడా చూశాం. మరి ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో కూడా రాజశేఖర రెడ్డి గారి అభిమానులు ఉండారు. రాజశేఖర రెడ్డి గారిని గుండెల్లో పెట్టుకునే అభిమానులు, నాయకులందరూ కూడా ఎంతోమంది ఉన్నారు. మరి వాళ్ళందరూ కూడా రాజన్న బిడ్డ వచ్చింది, ఇక్కడ రాజన్న రాజ రాజశేఖర రెడ్డి గారి పేరుతో పార్టీ స్థాపించిందని చెప్పి మరి వాళ్ళందరూ కూడా మరి వాళ్ళ భుజాన వేసుకొని మోయడం జరిగింది. మరి అలాంటిది మరి ఎన్నో ఉద్యమాలు చేసి, మరి ఎన్నో ధర్నాలు దీక్షలు చేసి మరి తీరా ఎన్నికలు వచ్చినప్పుడు మరి ఎందుకు పోటీ చేయలేదో ఖచ్చితంగా రా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఎన్నికల్లో పోటీ చేయక మరి ఎంతోమంది నాయకులు మరి ఆమెని నమ్ముకొని మరి ఎంతో నష్టపోయిన పరిస్థితి కూడా మనందరం కూడా గమనించాం. మరి తీరా ఎన్నికలు సమీపిస్తున్న సమీపించినప్పుడు ఎన్నికల్లో పోటీ చేయకోకుండా మరి ఏ రకంగా కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసిందో మనం అందరం కూడా చూశాం. మరి ఏ పార్టీలో విలీనం చేసింది? మరి స్వయాన మరి ఆ మహానేత దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరి నామరూపాలు లేకుండా ఉన్న కాంగ్రెస్ పార్టీని